ఆంజనేయ స్వామి యొక్క దీక్ష ప్రారంభకులు శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామి వారు. వారు విజయవాడలో ఆంజనేయ స్వామి యొక్క దీక్షా పీఠం. మనమందరం కూడా ఇప్పుడు ఇరుముడి తీసుకొని విజయవాడ పీఠానికి మనం వెళ్తున్నాం కదా. అసలు ఆ పీఠంలో ఉండేటువంటి ఆంజనేయ స్వామి యొక్క విశిష్టత మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానిలో శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామి వారి యొక్క పూర్వీకులైనటువంటి సద్గురు రాంపిళ్ళ సయ్యద్ అప్పల స్వామి మహారాజు గారు, వారు చక్కగా ఆ సేవ, అలానే సమాజ సేవ, ఇలా అనేకమైనటువంటి కూడలిలో వృక్షాలను పెంచడం, తర్వాత దేవాలయాలని నిర్మించడం, ఇలా సమాజంలో చాలా సేవలు చేసినటువంటి మహనీయులు. అదే కాకుండా ఆంజనేయ స్వామిని నిత్యము అనుష్ఠానం చేస్తూ ఆంజనేయ స్వామి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందినటువంటి మహనీయులు. అక్కడ ఉండేటువంటి ప్రాంతాన్ని అప్పలస్వామి తపోవనం అని పేరుతో పిలిచేటువంటి వారు. వారు ఈ విధంగా ఆంజనేయ స్వామి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని, ఆ యొక్క ఉండేటువంటి నామాన్ని నిరంతరము వారు జపిస్తూ మంచి సిద్ధ పురుషుడుగా ఉండేటువంటి వారికి ఒకరోజు స్వప్నంలో ఆంజనేయ స్వామి వారికి స్వప్నంలో కనిపించి వీరు చేసినటువంటి యొక్క ఆ నామస్మరణకి, ఆ మంచి చేసినటువంటి ఆ యొక్క కార్యములకి ఆంజనేయ స్వామి ఆ స్వప్నంలో కనిపించి వారికి ఇక్కడ ఉండేటువంటి ప్రాంతము గొప్ప క్షేత్రంగా రాబోయేటువంటి కాలంలో ఇది విరాజిల్లుతుంది. ఇక్కడ ఉండేటువంటి బావిలో నేను ఉన్నాను, నన్ను తీసి ఇక్కడ ప్రతిష్ట చేసినట్లయితే అందరికీ ఆ ఉండేటువంటి అనుగ్రహాన్ని మనం అందించవచ్చు అనేటువంటి విషయాన్ని వారికి స్వప్నంలో తెలియజేస్తే, వారు బావి లోపల వారు చూస్తే అందులో మన ఇప్పుడు విజయవాడలో ఉండేటువంటి ఆంజనేయ స్వామి ఏదైతే అభయ వీరాంజనేయ స్వామి ఉందో ఆ ఆంజనేయ స్వామి ఆ రోజున వారికి ఆంజనేయ స్వామి స్వప్నంలో చెప్పినటువంటి మూర్తి.